తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, ప్రజలకి జై విశ్వకర్మ, జై బీసీ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel M D. ఈరోజు మన బీసీ ముద్దుబిడ్డ రాజశేఖర్ రెడ్డి ప్రేడ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన మెదక్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయశాంతి మీద ఐదారు వేల ఓట్లతో ఓటమి చెంది నిరంతరం ప్రజలకు సేవలందించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినటువంటి మన బీసీ ముద్దుబిడ్డ, బీసీల టైగర్, అన్న అంటే నేనున్నా అని ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకున్నటువంటి వ్యక్తి చాగండ్ల నరేంద్రనాథ్ అన్న దంపతులకి ఈరోజు పెళ్లి రోజు శుభాకాంక్షలు. మన ఉమ్మడి మెదక్ జిల్లా తరపున, విశ్వబ్రాహ్మణుల తరపున, యావత్ ప్రజల తరపున, నరేంద్రనాథ్ అన్న అభిమానుల తరపున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటగా ఎవరూ చేయలేని సేవా కార్యక్రమాలు చేసినటువంటి రాజకీయ నాయకుడు ఎవడన్నా ఎవరన్నా ఉన్నారా అంటే అది ఓన్లీ బీసీ ముద్దుబిడ్డ చాగండ్ల నరేంద్రనాథ్ మాత్రమే. ఆ పదిహేను సంవత్సరాల క్రితం ఎన్నో సేవా కార్యక్రమాలు, ఓడిపోయిన తర్వాత ఇంట్లో కూర్చోలేడు. సామూహిక వివాహాల ఆడపిల్లలకి ఆ పెళ్ళిళ్ళకి తూతూ మంత్రంగా కాకుండా బీరువా, మంచము, పట్టుబట్టలు, పుస్తెమెట్టెలు, స్టీల్ సామాన్లు, మనము ఒక ఆడపిల్లకు పెళ్ళి చేస్తే ఎన్ని వస్తువులైతే పెట్టి ఇస్తామో అన్ని వస్తువులు తన సొంత కూతురు పెళ్ళి, తన సొంత పెళ్ళి చేసినట్టుగా అన్ని వస్తువులు పెట్టి పెళ్ళిళ్ళు చేసి ఇచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా చేసిన వ్యక్తి ఆయన్నే చాగండ్ల నరేంద్రనాథ్. రెండు వందల యాభై పెళ్ళిళ్ళు ఒకసారి, ఐదు వందల పెళ్ళిళ్ళు ఒకసారి, పదకొండు వందల పెళ్ళిళ్ళు ఒకసారి, లక్షల మందికి భోజనాలు ఏర్పాటు చేసి పెళ్ళిళ్ళు చేసిన వ్యక్తి. కంప్యూటర్ శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసిన వ్యక్తి. మెదక్ పార్లమెంట్ పరిధిలో, సిద్దిపేటలో, గజ్వేల్లో, మెదక్లో ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేసిన వ్యక్తి. ఉచిత డ్రైవింగ్ స్కూల్ శిక్షణ కేంద్రాలు పెట్టినటువంటి వ్యక్తి.
ఎవ్వరికి ఎక్కడ ఆపతుందన్నా ఆదుకున్న వ్యక్తి, ప్రతి గ్రామ గ్రామంలో స్ట్రీట్ లైట్లు ఫిట్ చేయించిన వ్యక్తి, ప్రతి గ్రామంలో మన ఎస్సీ సోదరులకు డప్పులు ఇచ్చినటువంటి వ్యక్తి, ప్రతి గ్రామంలో మహిళా సంఘాలకు బీరువలు జంకాన్లు ఇచ్చినటువంటి వ్యక్తి, యువతకు క్రికెట్ కిట్లు పంచిన వ్యక్తి, వాలీబాల్ వంచిన వ్యక్తి, ఎక్కడ ఎవరికి ఎలాంటి ఆపద ఉందన్నా ఆదుకున్నటువంటి వ్యక్తి ఆయన్నే మన బీసీ బిడ్డ చాగండ్ల నరేంద్రనాథ్. ఈరోజు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఆ రోజులల్లో కొంతమంది దుర్మార్గులు రాజకీయంగా ఎదగకుండా అయినా బీసీ కాబట్టి ఎదగొద్దు అని చెప్పేసి అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేసినా రాజకీయంగా ఎదగకుండా అడ్డుపడి ఓడగొట్టిర్రు. అలాంటి దుర్మార్గులను ఈరోజు ఒక ప్రశ్నించడానికి, ఒక క్వశ్చన్ చేయడానికే ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతూ ఉంది. పదకొండు వందల సామూహిక సత్యనారాయణ వ్రతాలు మెదక్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నా యొక్క ప్రజలు సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి పదకొండు వందల సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేసి లక్ష మందికి భోజనాలు ఏర్పాటు చేసిండు అక్కడ మల్లికార్జున స్వామి దేవాలయం దగ్గర, గజ్వేల్ దగ్గర. ఎన్నో సేవా కార్యక్రమాలు ఆ రోజులలోనే కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఏ రాజకీయ పార్టీ నాయకునికి కూడా ఇన్ని సేవలు చేసిన వ్యక్తి కనబడలేడా టికెట్ ఇవ్వడానికి, ఎంపీ టికెట్ ఇవ్వడానికి? ఇంతకంటే సేవలు చేసిన రాజకీయ నాయకుడు ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎవడన్నా ఉన్నాడంటే చర్చలకు నేను సిద్ధం. ఏ చౌరస్తలో కూర్చుందామంటే ఆ చౌరస్తలో కూర్చుందాం. ఎన్నడు ఎవడు ఎవ్వనికి రూపాయి దానం చేయనోడు, ఆపత్లున్నాడంటే ఆదుకోనోళ్ళు ఈరోజు ఎంపీలుగా పార్టీలకు ఫండ్ ఇచ్చి నిలబడ్డ వ్యక్తులు. ఎవడు ఫోన్ చేసినా ఫోన్ చేయని వ్యక్తులు. ఎవడు వెంకట్రామరెడ్డి, ఎక్కడ వెంకట్రామరెడ్డి? ఇదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీలో బై ఎలక్షన్లు వచ్చినప్పుడు కేసీఆర్ మీద పోటీ చేసిన వ్యక్తి చాగండ్ల నరేంద్రనాథ్ ఎంపీకి మెదక్ పార్లమెంట్ పరిధిలో ఓడిపోయిన తర్వాత కేసీఆర్ రాజీనామా చేస్తే బై ఎలక్షన్లు వచ్చినాయి. బై ఎలక్షన్లలో బీజేపీ పార్టీలో ఉన్నట్టయితే చాగండ్ల నరేంద్రనాథ్ బంపర్ మెజార్టీతో గెలిచేవాడు. కొంతమంది ఆ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు అయ్యో చాగండ్ల నరేంద్రనాథ్ గెలుస్తాడు బీజేపీ పార్టీలో ఉంటే అని చెప్పి టీఆర్ఎస్ పార్టీలకు తీసుకెళ్ళి రాజకీయ భవిష్యత్తును ఖరాబ్ చేసి టికెట్ ఇవ్వలేరు. ఆ రోజు బీజేపీ పార్టీ నుంచి నిలబడ్డట్టుగా ఉంటే బంపర్ మెజార్టీతో బై ఎలక్షన్లో చాగండ్ల నరేంద్రనాథ్ గెలిచేవాడు. ఎందుకు ఇచ్చారు వెంకటరామరెడ్డికి? ఎక్కడి వెంకటరామరెడ్డి? ఏడ సేవలు చేసిండు? చాగండ్ల నరేంద్రనాథ్ కంటే ఎక్కువ సేవలు చేసినోడు ఎవడన్నా ఉంటే రండి చర్చకు కూర్చుందాం. ఎందుకు కాకపడలే మీకు మొన్న ఎంపీ ఎలక్షన్లలో టికెట్ ఇవ్వడానికి? అంటే సేవ చేసే వాళ్ళు అవసరం లేదు మీకు. పార్టీ భజన చేయాలి, కాళ్ళు మొక్కాలే, కాళ్ళు ఒత్తుకుంటా కూర్చుండే వాళ్ళు కావాలి, ప్రజలకు సేవ చేసే వాళ్ళు కాదు. అట్లాంటి వాళ్ళకి మీరు టికెట్లు ఇవ్వరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అగపడలేడా చాగండ్ల నరేంద్రనాథ్ టికెట్ ఇవ్వడానికి? మరి బీజేపీ పార్టీ వాళ్ళకు అగపడలేడా? ఎందుకు ఇవ్వలేరు చాగండ్ల నరేంద్రనాథ్ టికెట్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. సర్వే తెలియదా మీకు? మెదక్ జిల్లాలో ఎవడన్నా సేవ చేసిన వ్యక్తి ఉన్నారు అంటే చాగండ్ల నరేంద్రనాథ్ ఆ రోజులలో సామూహిక వివాహాలు చేసిండు, ఎవరన్నా చనిపోతే పాడమోసిండు, సావు సందం ఖర్చులు ఇచ్చిండు. ఎవడు చేసిండు సామూహిక వివాహాలు ఉమ్మడి మెదక్ జిల్లాలో? మీ పిడికెడు గుండెకు కొండంత ధైర్యాన్ని అవుతా అన్న వ్యక్తి చాగండ్ల నరేంద్రనాథ్ ఆ రోజులలో. అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పేసి మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఆదుకుంటా అన్న వ్యక్తి చాగండ్ల నరేంద్రనాథ్. అట్లాంటి వ్యక్తులు మీకు కనబడరు రాజకీయ పార్టీల నాయకులు. మీ కాళ్ళు మొక్కాలే, మీ భజన వేయాలి. ప్రభుత్వ భూములు దోసుకున్నోళ్ళు, మట్టి దోసుకున్నోళ్ళు, ఉష్క దందాలు చేసినోళ్ళు, ఇట్లాంటి వాళ్ళు మీకు కనబడతారు టికెట్లు ఇవ్వడానికి. టీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసింది చాగండ్ల నరేంద్రనాథ్కు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో కలుపుకొని బై ఎలక్షన్లలో గెలిచే వ్యక్తిని బీజేపీ పార్టీ వాళ్ళు ఒకటే చెప్పిరు ఆయనకు, నరేంద్రనాథ్ అన్నకు, బై ఎలక్షన్లలో నువ్వు బంపర్ మెజార్టీతో గెలుస్తున్నావు, ఒకవేళ ఓడిపోతే రాజ్యసభ ఇచ్చి నిన్ను మేము కాపాడుకుంటాం, నువ్వు బీజేపీ నుంచి పోటీ అయ్యు అని చెప్పి చెప్తే టీఆర్ఎస్ పార్టీ నాయకులు లేదు లేదు నువ్వు టీఆర్ఎస్ పార్టీ దగ్గర నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నిన్ను ఎమ్మెల్సీని చేస్తాము, మంత్రిని చేస్తాము, రాజ్యసభ చేస్తామని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ కండువగప్పి కేసీఆర్ సమక్షంలో రాజకీయంగా పతనం చేసిర్రు.
బీసీలను అనగదొక్కిర్రు. ఎందుకు కనబడరు మీకు సేవ చేసే వాళ్ళు అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. ఆ రోజులలో రాజశేఖర రెడ్డి పీరియడ్లో, రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత చాగండ్ల నరేంద్రనాథ్ అన్నను సేవలు కూడా చెయ్యనీయకుండా అడ్డుకున్నారు ఈ మెదక్ పార్లమెంట్ పరిధిలో కొంతమంది ఎమ్మెల్యేలు, ఆ రోజులలో ఉన్న ఎమ్మెల్యేలు. రాన్న నువ్వు వాడు ఎవ్వడో అడ్డుకునేటోడు మేముంటాం నీ ఎంట, ఎవ్వడు ఎట్లా అడ్డుకుంటాడో మేము చూస్తాం అని చెప్పేసి మేము అన్నకు ఎంట ఉన్నాం సేవకుల్లాగా. ఎందుకంటే ఒక బీసీ బిడ్డ ఎదుగుతుండు, బీసీ బిడ్డకు మంచి పేరు వస్తుంది, బీసీ బిడ్డ సేవా కార్యక్రమాలు చేస్తుండు, మేము దోసుకొని దాచుకునేటోళ్ళము, ఆయన సొంత డబ్బు తెచ్చి ప్రజలకు ఖర్చు పెడతా ఉండు. ఇంకా కొన్ని రోజులైతే మా నోట్లో ఉముస్తారు తుప్ప తుప్ప ఎవడన్నా, మేము దోసుకునే దొంగలమైతిమి, ఆయన పంచిపెట్టే మహారాజు కదా, మనసున్న మహారాజు కదా, ఆయనను రాజకీయంగా ఎదగనీయొద్దని చెప్పేసి కుళ్ళు కుతంత్రాలతో ఆయన అనగతొక్కడానికి ప్రయత్నం చేసి రాజకీయంగా అనగదొక్కిర్రు. ఇప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, రాజకీయ పార్టీ నాయకులకి ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆయనకు ఏ రాజకీయ పార్టీ అయితే పిలిచి మంచి హోదా ఇస్తుందో, రాజ్యసభ సభ్యునిగా చేస్తుందో ఆ పార్టీకి ఎల్లవేళలా బీసీ ఎస్సీ ఎస్టీలు తప్పకుండా అండగా ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నాం. అంత మంచి వ్యక్తి మీకు ఎందుకు కనబడలేడని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎవడు వెంకటరామరెడ్డి? కేసీఆర్ కాళ్ళు మొక్కి ఒక కలెక్టర్ హోదాలో ఉండి పరువు తీసిండు. ఐఏఎస్ అంటే ఒక జిల్లా బాస్. కేసీఆర్ కాళ్ళు మొక్కి ఆ పదవికున్న పరువు తీసిండు. అట్లాంటి వ్యక్తికా ఎంపీ టికెట్ ఇచ్చేది? సేవలు చేసే వాళ్ళకి ఇయ్యరా అని అడుగుతా ఉన్నాం. ఎందుకు ఇయ్యరు సేవలు చేసే వాళ్ళకు? చాగండ్ల నరేంద్రనాథ్ కంటే మంచి సేవలు చేసిన వాడు ఎవ్వడన్నా ఒక్కడు రాజకీయ పార్టీ నాయకుడు మెదక్ జిల్లాలో ఉంటే చూపెట్టండి. సామూహిక వివాహాలు కేసీఆర్ చేయలే, కేసీఆర్ కుటుంబంలో కేటీఆర్ చేయలే, హరీష్ రావు చేయలే, కవిత చేయలే, సంతోష్ రావు చేయలే. ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకుడు కూడా చేయలేడు. బీజేపీలో ఉన్న వాళ్ళు చేయలేరు, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చేయలేరు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా చేయలేరు. అంత మంచి వ్యక్తికి ఎంపీ టికెట్ ఇస్తే ఈరోజు ఏ పార్టీ వాళ్ళు ఇచ్చిన బంపర్ మెజారిటీతో గెలుస్తుండే ఆయన. పార్టీలకు అతీతంగా, పార్టీలను లెక్క చేయకుండా, ఎందుకంటే ఆ రోజులలో సోషల్ మీడియా లేదు. నరేంద్రనాథ్ అన్న అన్ని సేవా కార్యక్రమాలు చేసి అన్ని పెళ్ళిళ్ళు పేరంటాలు చేసిన రోజున సోషల్ మీడియా లేదు. కొన్ని కేబుల్ టీవీ ఛానళ్ళ వాళ్ళు కూడా చాలా డబ్బు తిన్నారు నరేంద్రనాథ్ అన్న దగ్గర.
ఆ రోజులలో. అంత మంచి సేవ చేసిన వ్యక్తికి తప్పకుండా రాజకీయ పార్టీలు గుర్తించి, ఎవ్వరు గుర్తించి ఆయనకు పెద్దపీట వేస్తారో ఆ రాజకీయ పార్టీకి తప్పకుండా మేమందరం అండదండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఆయనను వాడుకున్నారు బై ఎలక్షన్లలో. కొత్త ప్రభాకర్ రెడ్డి నిలబెట్టి కొత్త ప్రభాకర్ రెడ్డికి ఓట్లు వేయించారు. ఆ రోజు చాగండ్ల నరేంద్రనాథ్ అన్న బీజేపీ పార్టీ నుంచి ఎంపీ నిలబడ్డట్టయితే బై ఎలక్షన్లలో కొత్త ప్రభాకర్ రెడ్డికి డిపాజిట్ కూడా దక్కేది కాదని చెప్పి చెప్తా ఉన్నాయని. డిపాజిట్ కూడా దక్కేది కాదు ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో. అది గ్రహించి సర్వేలు చేయించుకున్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆయనను బుదిగించి అదిగించి టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పి నీకు ఉన్నతమైన పదవి ఇస్తాం, నీకు ఉన్నతమైన స్థానంలో ఉంచుతాం, నీకు మంత్రి పదవి ఇస్తాం, నీకు ఎమ్మెల్సీ ఇస్తాం, నిన్ను రాజ్యసభ చేస్తాం అని చెప్పి కేసీఆర్తో పాటు కూర్చోబెట్టుకొని భోజనం చేపించి రాజకీయంగా పతనానికి కారకులయ్యర్రు. ఆయన మంచి బిజినెస్ మ్యాన్. ఆయన సొంత డబ్బులు నరేన్ ట్రస్ట్ అని చెప్పి పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. నరేంద్రనాథ్ అన్నము తినని వ్యక్తి మెదక్ పార్లమెంటు పరిధిలో ఎవరు కూడా ఉండరు. ఏదో రకంగా పెళ్ళిళ్ళకు పోయి భోజనం చేసిర్రు, లేకపోతే సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలకు వెళ్ళి భోజనం చేసిర్రు, లేకపోతే ఒక వాచ్ తీసుకుర్రు, లేకపోతే వాళ్ళ బిడ్డ పెళ్ళికి డ్రెస్సులు పంపించిండు, చీరే, ప్యాంటు పీసు, షర్టు పీసు, డీసీఎంలకు డీసీఎంలు ప్రతి గ్రామానికి సర్పంచ్లకు ఇచ్చిండు, ఎంపీటీసీలకు ఇచ్చిండు. ఆ రోజున్న పార్టీలను చూడలేడు ఆయన, పార్టీలకు అతీతంగా మెమొంటోలు పంపించిండు, వాచ్లు పంపించిండు, ప్రతి గ్రామానికి స్ట్రీట్ లైట్లు పంపించిండు. ఇన్ని సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తిని గుర్తించాలంటున్నాం. బీసీలను అనగదొక్కడమే ఈ రాజకీయ పార్టీల పని. బీసీలకు ఓడిపోయే దగ్గర సీట్లు ఇస్తారు, గెలిచే బీసీని తెచ్చి నిలబెట్టరు. ఎందుకంటే పెత్తనం వీళ్ళదే నడవాలి, అగ్రకులాలది. అగ్రకులాలకు మేము వ్యతిరేకం కాదు, కానీ బీసీల వాట బీసీలకు ఇవ్వాలి కదా. బీసీలకు ఎన్ని సీట్లు అయితే వస్తాయో అన్ని సీట్లు ఇవ్వాలి కదా. గెలిచే బీసీలను తెచ్చి నిలబెట్టి సీట్లు ఇవ్వాలి కదా. ఏ జిల్లా వెంకట్రామరెడ్డిది ఎందుకోసం ఇచ్చిర్రు? నరేంద్రనాథ్ ఎందుకు కనబడలే మీ కళ్ళకు? టీఆర్ఎస్ పార్టీ వాళ్ళంటే మోసం చేసిర్రు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా కనబడలేదా? నీలమ్మద్ అనే వ్యక్తి చాగండ్ల నరేంద్రనాథ్ కంటే ఎక్కువ సేవలు చేసిండా? చాగండ్ల నరేంద్రనాథ్ కంటే ఎక్కువ సేవా కార్యక్రమాలు అందినాయా మెదక్ పార్లమెంట్ పరిధిలో? నీలమ్మద్ అనే వ్యక్తి చేస్తే పటాన్చెరు నియోజకవర్గం ఏరియాలో చేయొచ్చు సేవలు, పార్లమెంట్ పరిధిలో ఎవ్వరికి కూడా అందలేవు.
రఘునందన్ రావు సేవలు దుబ్బాక నియోజకవర్గానికి అందొచ్చు, ఎందుకంటే దుబ్బాక ఎమ్మెల్యే పటాన్చెరు ప్రాంతానికి అందొచ్చు, ఎందుకంటే ప్రతంచె పటాన్చెరు ప్రాంతంలో ఉన్న వ్యక్తి కాబట్టి. మెదకు పార్లమెంట్ పరిధిలో మెదక్ జిల్లా వ్యాప్తంగా ఏమన్నా సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఉన్నాడు ఎవరైనా, ప్రతి ఒక్కరు లబ్ధి చేకూరిన బీద వాళ్లకు అంటే ఓన్లీ చాగండ్ల నరేంద్రనాథ్ తరపుననే. కాబట్టి రాజకీయ పార్టీలకు ఒకటే చెప్తా ఉన్నాం, బీసీలను అనగదొక్కుతా ఉన్నారు. బీసీలకు ఎన్ని సీట్లు అయితే రావాలో అన్ని సీట్లు ఇవ్వకుండా డ్రామాలు ఆడుతూ ఉన్నారు. బీసీ కుల గణన చేస్తామని ఒకడు, కులాల గణన చేస్తామని ఒకడు, ఇంకో రకంగా ఇంకొకడు. మాకొచ్చే సీట్లు మాకెందుకు ఇస్తలేరు అంటున్నాం. అరవై శాతం బీసీలో ఉన్నాం కదా, ఒక్కొక్క రాజకీయ పార్టీలో ఎన్ని టికెట్లు ఇవ్వాలి బీసీలకు ఎంపీ టికెట్లు? మీ అయ్య జాగిరి కాదు కదా, మీ తాత జాగిరి కాదు కదా. బీసీలు ఓట్లు వేసేవాళ్ళేనా? చట్టసభల్లో అడుగుపెట్టి పోరాటం చేయడానికి పనికి రారా? ఎన్ని రోజులు అని కదా ఒకతారు బీసీలను. జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. బీసీలంతా ఏకమైతే ఉద్యమం వేరే రకంగా ఉంటుంది. కొంతమంది బీసీ నాయకులు ఉన్నారు, వాళ్లకు ఓన్లీ ఎలక్షన్లు రాగానే ఒకటి రెండు బీసీ మీటింగులు పెట్టాలి, ప్యాకేజీలు తీసుకోవాలి, ఇళ్ళల్లో వండుకోవాలి. బీసీలను అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యేలు కావాలి, రాజ్యసభ సభ్యులు కావాలి, గివ్వుటికే పనిచేస్తారు తప్ప ఎటువైరు ఈరోజు ఎందుకు కొట్లాడతలేరు మరి బీసీ నాయకులు? ఎంపీ టికెట్ల కోసం రాజకీయ పార్టీల నాయకులతో ఎందుకు కొట్లాడలేరు? రాష్ట్రానికి బీసీలకు బీసీ అధ్యక్షులమని చెప్పుకునే వాళ్ళు మీ ప్యాకేజీల కోసమా? మీ బీసీ సంఘాలు మీ లబ్ధి కోసమా? మీ కుటుంబాలను గడుపుకోవడం కోసమా? ఎందుకు ఉద్యమం చేయలేరు రాజకీయ పార్టీల మీద? మొన్న మా వాట మాకు దక్కాలే, మాకు ఎన్ని బీసీ ఎంపీ టికెట్లు కావాలో అన్ని కావాలని చెప్పేసి రాజకీయ పార్టీల మీద యుద్ధం ఎందుకు ప్రకటించలేరు? వాడు బుడిపుడుకలు నేర్చుకున్నారు. సంవత్సరంలో రెండు మూడు సార్లు కాలేజ్ పోరగాళ్ళని ఎంబడేసుకోవాలి, ఇందిరా పార్క్ దగ్గర ధర్నాకు కూర్చోవాలి, మెస్సు ఛార్జీలు పెంచాలి, మెస్సు ఛార్జీలు రిలీజ్ చేయాలి అనాలి, బీసీ నాయకులం అనాలి, రాజ్యసభ సభ్యులుగా రాజ్యసభ సీట్లు దొబ్బిపోవాలి రాజకీయ నాయకుల దగ్గర, ఎమ్మెల్యే సీట్లు దొబ్బిపోవాలి, ప్యాకేజీలు దొబ్బిపోవాలి. బీసీల కోసం ఎన్నడు పోరాటం చేసిర్రు? టికెట్ల కోసం పోరాటం చేసే దగ్గర ఉండరు మీరు. కాబట్టి బీసీ నాయకులు కూడా జాగ్రత్త ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. మీ ప్యాకేజీల కోసం, మీ పబ్బాలు గడుపుకోవడం కోసం మీరు కులాన్ని అడ్డం పెట్టుకొని, బీసీ బీసీలను అడ్డం పెట్టుకొని మీరు మంచి మంచి కాలరాల్లో తిరిగి మంచి మంచి బిల్డింగ్లలో ఉండడానికి కాదు. బిడ్డ బాగా చెప్తా నిలదీసి ఒక్క ఏదో ఒక రోజు గల్లబట్టి బదల గుస్తాం. ఏమ్రా మీరు బీసీలకు చేసిన న్యాయం ఏదిరా చూపెట్టురు అని చెప్పేసి అడుగుతాం.
బీసీలకు సన్మాన సభ కార్యక్రమం పెడితే టోటల్ మెదక్ జిల్లాలో ఉన్న బీసీలకు మొత్తం మెమంటాలు చేయించి శాల్వాలు తెప్పించి ఇచ్చిన వ్యక్తి చాగండ్ల నరేంద్రనాథ్. టోటల్ మెదక్ జిల్లా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు పార్టీలకు అతీతంగా సన్మాన కార్యక్రమం పెట్టిన వ్యక్తి చాగండ్ల నరేంద్రనాథ్. ఆ రోజులలో ఏ పార్టీ అని చూడలే, ఏ పార్టీ అయినా బిడ్డ పెళ్ళి అయినా సామూహిక వివాహాలు కాకుండా అన్నా నా బిడ్డ పెళ్ళి ఉంది, నేను పలానా పార్టీకి అధ్యక్షుణ్ణి అంటే కూడా చలో తీసుకపో లక్ష రెండు లక్షలు నీ బిడ్డ పెళ్ళికి అని చెప్పేసి ఇచ్చిన వ్యక్తి ఎవరంటే చాగండ్ల నరేంద్రనాథ్. ఆయన ఖచ్చితంగా మంచి ఉన్నతమైన పదవి ఇవ్వాల్సిందే, ఉన్నతమైన హోదా కల్పించాల్సిందే అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఏ పార్టీ అయితే ఆయనకు పెద్దపీట వేస్తుందో తప్పకుండా ఆ పార్టీకి సపోర్ట్గా ఉంటాం. కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ ఏ పార్టీ అయినా సరే ఆయనకు పెద్దపీట వేయాలి. ఆయనను మోసం చేసిన వ్యక్తులను ఖచ్చితంగా పాతాళ లోకం తొక్కుతాం. రాజకీయాలు మీకే రావు, మేం రాజకీయం చేయదలుచుకుంటే బీసీ ఎస్సీ ఎస్టీలం ఘోరంగా ఉంటుందని చెప్పి చెప్తున్నాం. నై తెలంగాణ అన్నంతోనే జై తెలంగాణ అనిపించినాం బీసీ ఎస్సీ ఎస్టీలం. నై బీసీ అన్నంతో జై బీసీ అనిపిస్తాం బిడ్డ జాగ్రత్త అంటున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకోర్రి అంటున్నాం. జీవితాంతం బీసీ ఎస్సీ ఎస్టీల పేర్లు చెప్పి పబ్బాలు గడుపుకొని రాజకీయంగా బాగుపడుతుంది మీరు, దోసుకుంటుంది మీరు, దొరలైతుంది మీరు, ప్రజాధనం లూటీ చేస్తుంది మీరు. ఎక్కడ కూడా బీసీ ఎస్సీ ఎస్టీలు ప్రజాధనం లూటీ చేస్తలేరు. జాగ్రత్త ఉండాలని చెప్పి మరొక్కసారి చాగండ్ల నరేంద్రనాథ్ అన్నకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తప్పకుండా నరేంద్రనాథ్ అన్న మంచి ఉన్నతమైన పదవిలో ఉండాలి, రాజ్యసభ సభ్యుడు కావాలి అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా నరేంద్రనాథ్ అన్నకు సపోర్ట్ చేయాలి, నరేంద్రనాథ్ అన్నకు అండగా ఉండాలి. ఆయనకు బిజినెస్లు ఉన్నాయి, ఆయన లక్షల కోట్ల ఆస్తిపరుడు, మంచి మంచి బిజినెస్లు ఉన్నాయి. కానీ అసుంటి వ్యక్తి సేవలు మనకు అవసరం. అసుంటి వ్యక్తి రాజకీయాలలోకి రావాలి. వచ్చినప్పుడే ఈ రాజకీయంలో ఉన్న కుళ్ళు అనేది వెళ్ళిపోతుంది, ఈ గబ్బు అనేది వెళ్ళిపోతుంది. ఈ యాసిడేసి కడిగినట్టయితే రాజకీయ పార్టీలు, అట్లాంటి నాయకులు రాజకీయ పార్టీలలో ఉంటే, ఈ దొంగలు లంగలు లపంగలు ఉంటే బస్టు పట్టిపోతాయి రాజకీయ పార్టీలు. ప్రజలు అప్పులల్లో ఉంటారు, ప్రభుత్వాలు కూడా అప్పులల్లో ఉంటాయి. కాబట్టి మనం గుర్తించి మన నాయకులకు మంచి హోదా వచ్చే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ, జై విశ్వకర్మ, జై జై బీసీ.